మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
నిన్న ఈ రోజు రెండు రోజులు ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్ ఉందని చెప్పి నిన్న ఈ రోజు ఏదో క్లోజ్ చేసి కొద్దిసేపు అట్లా యాక్టింగ్ చేశాను. దాని పరిస్థితి ఏంటి సార్ చెప్పండి. అది సక్రమమా అక్రమమా? ఒకటే ఆన్సర్, సక్రమమా అక్రమమా ఏదో ఒకటి చెప్పండి.
మేము రాకముందు నుంచి ఉంది సార్ అది. అంటే అక్రమమా సక్రమమా అనేది ఎంక్రోచ్మెంట్ అంటే ఎంక్రోచ్మెంట్ సార్.
తీయాలి కదా సార్, తీయాలి కదా.
కాదు కాదు.
అది పెట్టుకుంటా అక్కడ. ప్రజాసేవ చేయడానికి నా ఆఫీస్ పెట్టుకుంటా, కంటైనర్ పెడతా. చెప్పండి, చలాన్ ఎంత చెప్పండి, ఇప్పుడే కడతా. కరెక్ట్ అయితే, కరెక్ట్ కావాలన్నప్పుడు సాయంత్రం వరకు తీయండి.
అసలు ఎంక్రోచ్మెంట్ ఎంక్రోచ్మెంట్ ఫీజు కట్టారంటున్నారు.
చెప్పండి సార్. ఇది
ఏంది ఎంక్రోచ్మెంట్ ఫీజు? దాని మీనింగ్ ఏంది చెప్పు చెప్పు. మీరు నిజంగా బాధ్యత మీ ఉద్యోగ రీత్యా మీరు కరెక్ట్గా చేయాలనుకుంటే కనుక ఈ నిమిషం ఎత్తొచ్చు. మీరు చేతకాక చేస్తున్నారు. ఆ?
లేదు సార్, ఊళ్ళో మూడు వందల అరవై బండ్లు ఉన్నాయి సార్.
ఎత్తేదానికి ఏమి? ఆ.
సార్ ఆ బంకులు తీసి వందల కోట్ల ప్రాపర్టీ సార్, దాని కాదు.
ఆ, ఇప్పుడు ఎట్లయితుందంటే
సమస్యకు సమస్య పరిష్కారం కాదు సార్.
కాదు సార్, నేను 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 చెప్తున్నా సార్, నాకు కూడా రియల్ ప్రాబ్లం చెప్తున్నా మీకు.
గురించి మాట్లాడండి.
ఏసీబీ గారు ఉన్నాడు.
వాస్తవంగా మీరు చెప్పినాక ఇప్పుడు రెండు మూడు సార్లు అటెండ్ కూడా చేసినాము చేసినాము. ఏమైందంటే ఒకరికొకరు చూపించడము, ఇక్కడ ఒక బంకు, అక్కడ ఒక బంకు అని కొంత డీల్ అవుతున్న మాట వాస్తవము. ఖచ్చితంగా చేస్తాం సార్,
ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు సార్?
చేస్తాం సార్. ఎప్పుడంటే ఈ రోజు.
అది ఎప్పుడు
నూటికి నూరు పర్సెంట్ మీరు ఏసీబీ అధికారి.
అవును అవును.
ఏడో నెలల వరకు ఎంక్రోచ్మెంట్ ఫీజు తీసుకునే అధికారం మీకు ఉందా?
ఉమ్.
మీకు ఉందా?
Yes sir, no.
ఏడో నెల వరకు ఎంక్రోచ్మెంట్ తీసుకునే అధికారం మీకు ఉందా?
ఆల్రెడీ కట్టి ఉన్నారు సార్ వాళ్ళు.
అది కాదు సార్.
లేదంటే మేము తీసుకోవడం అంటే ఏం లేదు.
సార్ సార్
లేదా?
ఎంక్రోచ్మెంట్ ఫీజు అంటే దాని అర్థం ఏమి? ఏడో నెల వరకు ఎంక్రోచ్మెంట్ ఫీజు తీసుకునే అధికారం మీకుందా?
కమిషనర్ గారికి ఉంది సార్, నాకు లేదు.
ఉందా సార్? కమిషనర్ గారు చెప్పమనండి సార్.
మైకి నాకు
నాకు ఎంక్రోచ్మెంట్ ఫీజు ఏడో నెల వరకు తీసుకునేదానికి ఉంది అని చెప్పమనండి. మైక్ మైక్
నాకంటే ముందు ఉన్న కమిషనర్ ఏం చేశారు లేదు సార్.
ఏదన్నా జరగలేదు సార్, ఎంక్రోచ్మెంట్ ఫీజు ఉందిగా.
ఎన్క్రో ఎంక్రోచ్మెంట్ ఫీజెస్ అంటే వసూలు చేసేది వాళ్ళదే సార్ సబ్జెక్టు.
ఆ.
టౌన్ ప్లానింగ్ సబ్జెక్టే చేస్తుంది. మున్సిపల్ కమిషనర్ నేరుగా ఎక్కడ పోయి ఇన్వాల్వ్ అయ్యి నువ్వు ఎన్క్రోచ్మెంట్ చేసేవాళ్ళు
ఆయన మీ మీద మీ మీదే
ఇప్పుడు మీ సభ్యుల సమక్షంలో మీ పైన చెప్పినాడా చెప్పలేదా ఏసీపీ గారు?
చెప్పారు. కమిషనర్ గారు తీసుకున్నారు అంటే ఎవరంటే పాత కమిషనర్ గారు సార్.
చూ- ఆ, తీసుకోవచ్చు అన్నాడు సార్. పా- పాత కమిషనర్ కానీ కొత్త కమిషనర్ కానీ ఏ కమిషనర్ అయినా సరే
తీసుకోవచ్చు.
అంటే సార్ సార్ ఏదైనా ఎన్క్రోచ్మెంట్ ఫీజు అనేది వసూలు చేసే బాధ్యత రిటైన్ సిస్టమ్ సెక్రటరీ గారి నుంచి రైట్ అవుతుంది.
ఎంక్రోచ్మెంట్ చేసే సిస్టమ్ ఏంటి?
పెంపుడు ఎరువుగా లేదంటే కొన్ని స్ట్రీట్ వెండర్స్ కానీ ఇటువంటివన్నీ పెట్టి తీసుకుంటారు సార్. అది కమిషనర్ గారికి పవర్స్ ఉన్నాయి సార్ యాక్ట్ ప్రకారం. దాంట్లో వాళ్ళు ఎంక్రోచ్మెంట్ ఫీజు వసూలు చేసి ఎక్కడైనా కూడా జరుగుతుంది. మీరు చెప్పేది ఏంటంటే ఫైనాన్షియల్ ఇయర్ గురించి మీరు చెప్తుండొచ్చేమో. ఫైనాన్షియల్ ఇయర్ ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా వసూలు చేస్తున్న ఎంక్రోచ్మెంట్ ఫీజు అన్ని కూడా మార్చి టు ఏప్రిల్ చేసుకుంటూ వస్తున్నాం, ఏప్రిల్ టు మార్చి చేసుకుంటూ వస్తున్నాం సార్. అబ్జెక్షనబుల్ కానివైతే చేసుకుంటూ వస్తున్నాం.
రూల్ ఉందా సార్? ఏసీపీ గారికి తెలియకపోతే రూల్ పొజిషన్ కనుక్కొని మాట్లాడితే గౌరవంగా పద్ధతి ప్రకారం ఉంటుంది. ఈ విధంగా తప్పుడు సమాచారం, తప్పుడు మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదు. ఎంక్రోచ్మెంట్ ఫీజు అంటే ఏమని సార్? జరిగిన దినాలుగా, జరగబోయే దినాలుగా మనం ఫీజు వసూలు చేసేది
జరగబోయే
జరగబోయే దినాలుగా సార్, జరగబోయే దినాలుగా
జరిగిపోయిన దినాలకు
కమిషనర్ గారు,
ఏసీపీ కదా నేను
సార్
జరగబోయే దినాలకు ఎంక్రోచ్మెంట్ అంటారా
సార్ సార్ చెక్ చేసి
అధ్యక్ష అధ్యక్ష
జరిగే రోజులు అంటాడు ఆయన, అది తప్పు. జరిగిపోయిన దినాలకు, జరిగిపోయిన
అధ్యక్ష
జరిగిపోయింది
దినాలకు.
ఏదైనా అడ్వాన్స్ కట్టించుకుంటాం.
సార్? అడ్వాన్స్ తప్పు సార్, అడ్వాన్స్ తప్పు సార్. అడ్వాన్స్ ఎట్లా కట్టించుకుంటావు? ఎంక్రోచ్మెంట్ ఫీజు అనేది ఏంది? ఎంక్రోచ్మెంట్ అంటే అడ్వాన్స్ కట్టించుకుంటే రూల్ ఉందా?
సార్, అది కాదు, అది
రూల్ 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 పొజిషన్ చూపిస్తావా నువ్వు?
రూల్ ఏం లేదు సార్ దాంట్లో.
మరి ఎట్లా తీసుకుంటావు నువ్వు? జరగబోయే దినాలకు ఎట్లా తీసుకుంటావు? జరిగిన దినాలకు ఎంక్రోచ్మెంట్ ఫీజు తీసుకోవాలా?
నెక్స్ట్ మంత్
నేను ఈ మున్సిపాలిటీలో ఎంక్రోచ్ చేస్తా సార్.
అది కాదు సార్, మీరే చెప్తారా ఇది?
అధ్యక్ష,
ఏముంది?
మీ ద్వారా కమిషనర్ గారు, మా సోదరుడు ఇర్ఫాన్ బాషా గారు మూడు నెలల నుంచి అడుగుతున్నారు, మూడు నెలల నుంచి అడుగుతున్నారు నిధి శ్రీనిధి పాలని ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని.
వేసుకుందాం నా మున్సిపాలిటీ ఆదాయం వస్తుంది. ఓ పది పది రూపాయలు
ఏం సార్ కమిషనర్ గారు, మీ ద్వారా అధ్యక్ష, మీ ద్వారా కమిషనర్ గారు అడుగుతున్నాం. ఇది కౌన్సిలర్లము మేమంటే ఒక సబ్జెక్ట్ లేకుండా ఇంకోటి ఇంకోటి తప్పు మాట్లాడచ్చు. సంబంధిత అధికారి ఏసీబీ గారు ఎంక్రోచ్మెంట్ ఫీజు అంటే వాళ్ళకు రేపు నెల వరకు టైం ఉంది, ఇప్పుడేం చేయలేమంటే ఏం చేయాలి సార్ మేము?
సార్
ఎందుకు అడుగుతుంది?
సార్ ఇక్కడ తొలగించడానికి separate sir act. Encroachment encroachment fee అంటే అక్కడ ఉన్నది కాబట్టి, లేదు గెజిట్లో అప్రూవల్ అయింది కాబట్టి ఇది ఉంది కదా అని చెప్పేసి తీసేసుకున్నారు. తీసేసుకోవడం వల్ల జరిగింది అక్కడ సబ్జెక్ట్.
గెజిట్లో గెజిట్లో అప్రూవల్ కాలేదు సార్. కౌన్సిల్లో గెజిట్లో ఎంక్రోచ్మెంట్ ఎంక్రోచ్మెంట్ గెజిట్లో ఎట్లా గవర్నమెంట్ ఇచ్చిన గెజిట్ ఓకే, మనం మనం చేసిన గెజిట్ కాదు.
ఆహా సార్, నో నో సార్, ఎక్కడైనా గెజిట్లో ఎక్కడైనా ఐడెంటిఫై ఉన్నప్పుడు దాన్ని మనం చేసింది కాదు.
ఓకే ఓకే,
కార్పొరేషన్ మన మున్సిపాలిటీ మన కౌన్సిల్ వాళ్ళు చేసిన సబ్జెక్ట్ కాదు. గెజిట్లో ఏమైందంటే
ఆ వసూలు చేసే అంటే ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరం సార్, ఇరవై నాలుగు ఇరవై ఐదు చేస్తామా, ఇరవై ఐదు ఇరవై ఆరు చేస్తామా? ఇప్పుడు ఇరవై జరిగిన దినాలు చేస్తామా, జరగబోయే దినాలు చేస్తామా?
అంటే వీటిలో స్థలాన్ని ఆక్రమించారు, మనం తొలగించడానికి కానీ మనం ఎన్క్రోచ్ తీసేయడానికి కానీ ఉన్నటువంటి సమస్యలు కానీ ఉత్పన్నమైనప్పుడు వాటి నుంచి దాన్ని తీసుకుంటారు. అది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది, పబ్లిక్ అవసరం ఉంటుంది, తొలగించుకుంటాం
అది మనం మేము అడుగుతానే ఒకటే సార్, ఎంక్రోచ్మెంట్ ఫీజు జరగబోయే దినాలుగా జరిగిన దినాలుగా తీసుకుంటాము, జరగబోయే దినాలు తీసుకుంటామని చెప్పండి.
సార్.
ఈ రోజు రాజన్న క్యాంటీన్ ఆడ ఉంది, ఈ రోజు ఓపెన్ రేలో ఇలా మనుషులు పోయి ఆక్యుపై చేశారు.
అంటే
లేకపోతే మా ఆంధ్ర వార్డు కౌన్సిలర్లు ఎస్సీ వాళ్ళు
మీరు ఆక్రమణ చేసుకుని ఆక్రమణ చేసుకోండి, డబ్బు తీసుకుని అనేది ఉంది సార్.
అది అక్రమమే, అది అక్రమమే,
అక్కడ
చెప్పేది అదే కాదు.
అట్లా ఉండదు, అట్లా ఉండదు.
అదే చెప్తున్నారు సార్ మీరు.
జరగబోయే దినాల కంటే అదే కదా సార్, సంవత్సరానికి పది లక్షలు ఎంక్రోచ్మెంట్ ఫీజు కడతా.
సార్ ఎక్కడే సార్ ఎక్కడే కానీ ఎంక్రోచ్మెంట్ ఫీజు జరగబోయే దినాలు కానీ చూపిస్తే మీకేదో చూపించండి సార్, బాగుండదు నా మాట చూపించండి సార్, మాకు
సార్. కమిషనర్ గారు అడుగుతున్నాం సార్,
సార్ జరగబోయే దినాలకి చేస్తారు
చూపించండి సార్ జరగబోయే దినాలు కానీ. సార్ సార్ మీ ఏసీపీ కంటే అతను
ఎన్క్రోచ్మెంట్ ఫీజు అంటే ఇర్ఫాన్ పాషా గారు,
సమాధానం రాలేదు సార్ ఇంతవరకు.
నేను చెప్తున్నా కదండి, అక్కడ ఈ పర్టికులర్ సబ్జెక్ట్ లో ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే అక్కడ ఉన్నదానికి ఆల్రెడీ కట్టే కట్ట కట్టేది
ఇర్ఫాన్ గారు
డబ్బు తీసుకో ఎట్లా తీసుకుంటాము, ఎట్లా తీసుకుంటాము అని సార్
అదే సార్, అట్లా కట్టించుకున్నారు కదా, మేము కూడా కడతాం సార్.
అట్టగా తీసి మీరు కట్టుకోని నువ్వు ఆపరేట్ చేయమనే సబ్జెక్ట్ కాదు సార్.
మీరు
ఇక్కడ ఈ ఫీజు తీసుకొని ఆపరేట్ చేయమనేది కాదు. ఇక్కడ ఆ గెజిట్ ఏం ఫీజు వసూలు చేయండి కాదు.
మరి
చేస్తాం మేము
చేస్తాం చేస్తాం.
సార్, ఎన్క్రోచ్మెంట్ ఫీజు
మేము
దాన్ని
అంటే పైన ఏంటి సార్? ఒక్క నిమిషం
ఎవరు జూలై వన్ ఆక్రమణ ఆగస్టు
కూడా ఎంక్రోచ్మెంట్ ఫీజులు వసూలు చేయొద్దు అని చెప్పడం చేయాల్సిందే. జరిగిన దినాలు ఎంక్రోచ్మెంట్ ఫీజు వసూలు చేసుకుంటాము, ఓకే. ఇప్పుడు మనకు అవసరం పడింది, ఈ రచ్చ వచ్చింది, దాన్ని ఎత్తేయాలా? మన సైటు, అందులో వాల్యుబుల్ సైటు, కోట్ల రూపాయలు విలువ చేసేది శివాలయం సెంటర్లో అది యథేచ్ఛగా మన మన ప్రమేయం లేకుండా పెట్టుకున్నారు కాబట్టి ఈ కౌన్సిల్ తీర్మానం చేసినాము లాస్ట్ మంత్ లో తీసేయాలని, దాన్ని గౌరవించి తీసేయమని అడుగుతున్నాం. దానికి కూడా ఆయన ఏం చెప్పినాడు, ఏడో నెల వరకు ఎంక్రోచ్మెంట్ ఫీజు ఉంది కాబట్టి తీయలేమని చెప్పడం తప్పు.
మొన్న ఎందుకు చెప్పినాడు తీసేస్తారని చెప్పి
ఆ రోజు ఆ రోజు మీరు కాకపోయి ఉండొచ్చు, ఆయనే విన్నాడు. ఆ రోజు ఆ కమిషనర్ ఏం చెప్పినాడు, మీరు తీర్మానం చేయండి, చేసినాక వారంలో మేము తీసేస్తాను. మేము తీర్మానం చేసినాం, చేసి నెల అయింది, ఈ రోజు మేము తీసేయలే. మేము ఈ రోజు మళ్ళా మళ్ళీ మళ్ళీ మీ దృష్టికి తెస్తున్నారు మా కౌన్సిల్ సభ్యులు, ఈ రోజు తీసేయండి. ఈ రోజు సార్ ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు తీసేస్తాం సార్ ఏసీపీ గారు? కౌన్సిల్ గౌరవించాలా గౌరవించద్దా
దానిపైన చర్య తీసుకుంటాం.
సార్, కమిషనర్ గారు అడుగుతున్నాం సార్.
చెప్పండి, మేము డ్రాప్.
ఆ ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకు
రాజనా రాజనా
తీయండి సార్.
సార్?
కమిషనర్ గారు ఒకటి అడుగుతున్నాం సార్, ఎన్క్రోచ్మెంట్ ఫీజు అంటే ఫైనా ఏం సార్ అది?
మీకు ఎవరన్నా
ఫైన్ ఫైన్ అదొక రకమైన ఫైన్.
ఫైన్ అంటే ఫైన్.
అంటే తప్పు చేసేందుకు ఫైన్, తప్పు చేసేందుకు ఫైన్ వేసినారు.
చేయడానికి చేయడానికి
ఏ తప్పు చేసేదానికి కూడా తప్పు చేయకపోతే లెక్క కట్టుకుంటామంటారు ఏసీ గారు.
చేయడానికి అంటాను కదా సార్.
తప్పు చేసేదానికి కూడా, తెలిసి తప్పు చేసేదానికి కూడా లెక్క ఫీజు కట్టాలి సార్.
లేదు, చే- అంటే
దయచేసి ఏసీపీ గారిని మైక్ తీసుకొని ఆ అధికారం నుంచి తొలగించమని చెప్పండి. ఈ సభకు సజావుగా నడిపించమని చెప్పండి. ఇది చాలా తప్పు సార్, చాలా తప్పు. అందరూ కట్టారు సార్.
సార్, కౌన్సిల్ గౌరవ సభ్యులకు విలువ లేకుండా పోతాను సార్. లాస్ట్ మంత్ చేసిన దానికి విలువ లేకుండా ఈ రోజు కట్టే పెట్టి మళ్ళీ ఈ రోజు కూడా అబద్ధాలు చెప్తారు ఎట్లా సార్?
కొంత సమాధానం లేదు,
నాలుగు నెలల నుంచి ఒక మదిరిసా పెట్టినారు అంటే
సార్, ఉండే లాభం సార్.
లేదు.
కౌన్సిల్ ఆమోదించిన అంశాన్ని మళ్ళీ ఏం సార్ ఇది?
టైం పాస్ పెట్టుకుంటారా సార్?
ఎంత అన్యాయం కౌన్సిల్లో తీర్మానం చేశాము.
సార్, నేను మాట్లాడతాను.
అది ఏం అది మాత్రమే కాదు, కంటైనర్ అది ఆ కంటైనర్ ఎత్తేదానికి ఇంత చర్చ పెడదామా?
దీనికి దాదాపు కౌన్సిల్ సభ్యులంతా అన్ని పార్టీల వాళ్ళు మళ్ళా మద్దతు ఉన్నారు.
అవును అవును.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.